శక్తి పీఠాలలో 10వ పీఠమైనటువంటి ఈ పురుహూతిక అమ్మవారి ఆలయం ఒకప్పుడు చాలా భవ్యంగా వెలిగేది. ఇప్పుడు మీరు ఎలా చూస్తే చాలా చిన్న ఆలయంగా ఉంది. ఇది శక్తిపీఠమేనా అని ఒక సందేహం కలగచ్చు. లేకపోతే వేరే చోట కూడా ఈ పురుహూతిక అమ్మవారి పేరుతోటే ఆలయం ఉంది, అక్కడ ప్రధాన ఆలయమా ఇక్కడ ప్రధాన ఆలయం అని ఒక సందేహం కలగచ్చు. మన చరిత్ర శాసనాల ఆధారితంగా చూసుకుంటే ఒక 500 సంవత్సరాల క్రితం వరకు కూడా చాలా భవ్యమైన మందిరంగా విరాజిల్లినటువంటి ఆలయం ఏనా దండయాత్రల వల్ల కూలగొట్టబడిందా, లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల, అంటే సునామీ కానీ ఉప్పెన కానీ భూకంపం కానీ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా డ్యామేజ్ అయిందో తెలియదు. కానీ ఆలయం శిథిలావస్థకి చేరుకుని అక్కడ మీరు చూస్తున్నటువంటి ఆ ప్రధాన విగ్రహం కూడా భూస్థాపితం అయిపోయింది. అంటే అది చెక్కతో చేయబడ్డటువంటి విగ్రహం అండి. బాగా 300 ఏళ్ళు ఆ భూమిలో ఉండిపోవడం వల్ల అరిగిపోయిందని వెండి కవచం వేశారు ఈ మధ్య ఒక 2-3 ఏళ్ల క్రితం. పురాతనంగా చెక్కది. అయితే 500 ఏళ్ల క్రితం భూస్థాపితం అయిపోయిన తర్వాత ఏం జరిగిందో చెప్పుకునే